예, 하나님의 율례와 규례와 법 따위는 죄인 된 우리들이 하나님께 회개하고 영원한 천국으로 다시 돌아갈 수 있는 진리가 있습니다.
దేవుని యొక్క విధులు, కట్టడలు మరియు నియమాలన్నీ పరలోకపు పాపులమైన మనము దేవుని యొద్ద మారుమనస్సు పొంది నిత్య పరలోక రాజ్యానికి తిరిగి వెళ్ళగలిగే సత్యాన్ని కలిగియున్నాయి.
그러나 사람의 계명은 개미가 설계되어 있지 않고 천국으로 가는 길이 설계되어 있지 않습니다.
మరోవైపు మానవుని చేత సృష్టించబడిన నియమాలు మనలను మారుమనస్సు వద్దకు మరియు పరలోక రాజ్యమునకు నడిపించేలా రూపొందించబడలేదు.
그 장면을 마태복음 칠 장으로 넘어가서 살펴보도록 합시다.
రండి దీనిని మత్తయి గ్రంథం ఏడవ అధ్యాయంలో నిర్ధారించుకుందాం. రండి ఇరవై ఒకటవ వచనం చూద్దాం.
이십일 절의 가르침을 보시면 나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라 하고 했습니다.
ప్రభువా, ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకరాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారము చేయువాడే ప్రవేశించును.
여기서 하늘에 계신 내 아버지 하나님의 뜻대로, 하나님께서 하나님 뜻대로 규정하신 계명이 하나님의 계명입니다.
ఇక్కడ ఇలా వ్రాయబడెను, నా తండ్రి చిత్తము అనగా పరలోకమందున్న దేవుని చిత్తము. దేవుని ఆజ్ఞలు అనగా తన స్వంత చిత్తానుసారంగా దేవుని చేత స్థాపించబడిన ఆజ్ఞలు.
유일하게 하나님의 그 뜻을 따르는 자들이 가는 곳이 천국이라고 이렇게 알려주고 있습니다.
పరలోక రాజ్యము అనునది దేవుని చిత్తమును వెంబడించువారు మాత్రమే ప్రవేశించగలిగే స్థలము.
이십이 절에 계속
రండి ఇరవై రెండవ వచనముతో కొనసాగిద్దాం. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
그날에 많은 사람이 나더러 이르되 주여 주여 우리가 주의 이름으로 선지자 노릇하고 주의 이름으로 귀신을 쫓아내며 주의 이름으로 많은 부흥을 행치 아니하였나이까 하니 그때에 내가 저희에게 밝게 말하되 내가 너희를 도무지 알지 못하니 무엇을 행하는 자들이라고 했습니까?
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడునూ ఎరుగను, ఈ ప్రజలు ఏమి చేయువారు? అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
예. 불법이라고 한다면 법을 지키지 않는다는 뜻이 되겠고요.
అక్రమము చేయుట అనగా వారు ధర్మశాస్త్రమును గైకొనరని అర్థం. ఎవరి ధర్మశాస్త్రము వారు గైకొనరు?
누구의 법을 지키지 않는 자들이라는 뜻입니까?
దేవుని నియమాలను అనగా దేవుని ఆజ్ఞలను గైకొనని వారితో దేవుడు నా యొద్ద నుండి పొండి అని చెప్పును.
예. 하나님의 율법도, 하나님의 계명을 지키지 않는 자들아 내게서 다 떠나가라 하리라 하고 했습니다. 예. 이 무리들은 천국 갈 수 있습니까?
ఈ ప్రజలు పరలోకం వెళ్ళగలరా లేదా?
없습니까?
అక్రమము చేయటమనగా దేవుని ఆజ్ఞలను గైకొనకపోవటమని అర్థం కాదా?
불법을 행한다고 하는 것은 하나님의 계명을 지키지 않는다 아니겠습니까?
దేవుడు దేవుని ఆజ్ఞలు గైకొనని జనులారా, నా యొద్ద నుండి పొండి అని సెలవిస్తున్నారు.
하나님의 계명을 지키지 않는 자들
చివరి దినాలలో దేవుడే స్వయంగా ఈ భూమిపైకి వచ్చి తన బోధనలన్నిటినీ మానవాళికి ఇచ్చారు.
말기에 이 땅에 친히 오셔서 다 가르침을 주셨는데 그런 자들은 오히려 사는 길을 비방하고 훼방하고 또 사는 길을 일깨워주러 오신 하늘아버지 하늘어머니를 모욕하고
ఏమైనా ప్రజలు ఆయన బోధనలను వెంబడించలేదు. బదులుగా వారు జీవపు విధానమును దూషించారు మరియు ఎగతాళి చేశారు. మరియు మనకు జీవపు మార్గమును బోధించుటకు వచ్చిన పరలోక తండ్రిని మరియు పరలోక తల్లిని అవమానించారు.
이런 이치의 선지들을 물러가라 하시면서 단호히 그들을 물리치시는 장면들을 우리가 성경에서 볼 수 있습니다.
దేవుడు ఇటువైపు నిలబడు ప్రజలారా, నా యొద్ద నుండి పొండి అని సెలవిస్తున్నారు. ఆయన వారిని కఠినంగా ఎక్కడికి వెళ్ళగొట్టారో మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా నిర్ధారించుకోవచ్చు. ఈనాడు అనేక పరిశుద్ధ గ్రంథ పండితులు ఉన్నారు మరియు ప్రతి సంవత్సరం సెమినరీలు మరియు థియోలాజికల్ విశ్వవిద్యాలయాల నుండి పట్టభద్రులైన వారు ఈ ప్రపంచ గ్రామంలో పొంగిపోర్లుతున్నారు.
오늘날 성경학자들도 많고 전 세계 신학대학에서 매년 졸업하는 졸업생들이 이 지구촌에 넘쳐나고 있습니다. 근데 진리를 왜 알지 못할까?
అయితే వారికి సత్యము ఎందుకు తెలియదు? ఈ విషయానికి సంబంధించి పరిశుద్ధ గ్రంథము ముందే సాక్ష్యమిచ్చెను.
성경은 이미 이 문제에 대해서도 언급을 해놓으셨습니다.
మానవులు కల్పించిన పద్ధతుల ద్వారా బోధించబడిన వారు దేవుని ఆజ్ఞల పట్ల తమ కన్నులను ఎన్నటికీ తెరవరని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది.
사람의 계명으로 교리를 세우고 배운 사람들은 절대 하나님의 계명에 눈을 뜰 수가 없다. 하나님의 계명을 모르니 그 계명을 가르치신 하나님도 알 수가 없을 것이라고 이렇게 일러주고 있습니다.
వారికి దేవుని ఆజ్ఞలు తెలియదు కాబట్టి వారు దేవుణ్ణి తెలుసుకోలేరు.
అయితే దేవుని ఆజ్ఞలు కాకుండా మానవులు కల్పించిన నియమాలను పాటించే సంఘాలన్నీ పరలోక రాజ్యం పట్ల సరియైన దిశలో వెళ్తున్నాయని మనం చెప్పగలమా?
그렇다면 오늘날 하나님의 계명이 아닌 사람의 계명을 지키고 있는 모든 교회는 천국을 향해서 바로 간다고 볼 수 있습니까? 없습니까?
పరిశుద్ధ గ్రంథము వారి ప్రయాసము వ్యర్థము అని సెలవిస్తుంది.
헛된 수고를 하고 있다라고 하나님께서 성경에 예언을 통해서 지금 지적을 하고 있습니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రవచనాల ద్వారా దేవుడు దీనిని మనకు స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి ఈరోజు మనం దేవుని యొక్క పరిశుద్ధ ఆజ్ఞలన్నిటినీ, విశ్రాంతి దినము యొక్క ఆజ్ఞను, పస్కా యొక్క ఆజ్ఞను మరియు క్రీస్తు యొక్క క్రొత్త నిబంధన నియమాలన్నిటినీ గైకొనవలెను.
그렇다면 오늘날 우리들은 하나님의 거룩하신 계명인 안식일 계명, 유월절 계명, 폐사 그리스도의 율법들을 온전히 준행해서 하나님 어디로 인도하시든지 끝까지 나아갈 수 있는 우리가 되어야 되겠습니다.
తద్వారా అంతం వరకు దేవుడిని మనలను ఎక్కడికి నడిపించిననో అక్కడికెల్లా మనం ఆయనను వెంబడించగలము. చాలా ధన్యవాదములు.